Donald Trump అంతకుముందు ఆ తర్వాత అన్నట్లుగా తయారయ్యారు కదా, దానికి సంబంధించిన ఒక కథనం చూద్దాం. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడైనప్పుడు మొదటిసారి మన భారతదేశంతో మంచి ఒక ఆదర్శమైనటువంటి బంధాన్ని ఏర్పరచుకున్నాడు అని అనుకున్నాం. అలా తన మొదటి పదవీ కాలంలో ఉగ్రవాదానికి అసలు ముఖం ఇస్లామిక్ తీవ్రవాదమేనని ట్రంప్ ప్రపంచం ముందు అంగీకరించాడు. అప్పుడు అమెరికా భారతదేశంతో భుజం కలిపి నిలుస్తుంది అని చాలామంది అనుకున్నారు. కానీ ట్రంప్ యొక్క రెండవ అవతారం, రెండవ భాగం మొత్తం కూడా భిన్నంగా కనిపిస్తోంది. అతను ఇప్పుడు మునుపట్ల నిర్ణయాత్మక నాయకుడు కాదు. అతను ఇప్పుడు ఒక వ్యాపారిలా ప్రవర్తిస్తూ ఉన్నాడు. లాభం ఎక్కడ కనిపిస్తే అక్కడ వంగిపోతాడు. ఆ దేశం ఉగ్రవాదానికి అడ్డా అయినదైనా సరే, ఆ దేశం గిఫ్ట్లు ఇచ్చినా కూడా తీసుకుంటాడు. ట్రంప్ ఈరోజు నిర్ణయాలు తీసుకుంటాడు మరియు రేపు వాటిని తిప్పికొడతాడు కూడా. భారతదేశం పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందాన్ని తానే చేశాను అని చెప్పాడు కొద్ది రోజుల క్రితం. మరలా భారతదేశం దీనిపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయడంతో అతను వెంటనే తన ప్రకటనని మార్చేసుకున్నాడు. అఫ్కోర్స్ మేము చర్చలు మాత్రమే జరిపాము, I tried my best, నేను ఎలాంటి చొరవ తీసుకోలేదు అని చెప్పాడు. అబుదాబీలో జరిగిన విలేకరుల సమావేశంలో కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇంకాస్త నా ఇన్వాల్వ్మెంట్ అంత లేదు అనేలాగానే వ్యాఖ్యలు చేశాడు. మొదటి వ్యాఖ్యకి చివరి వ్యాఖ్యకి చాలా తేడా ఉంది. అలాగే యాపిల్ సీఈఓ టిమ్ కుక్తో మాట్లాడి భారతదేశంలో ఫ్యాక్టరీని ఏర్పాటు చేయకుండా నిరోధించానని చెప్పాడు. అంటే ట్రంప్ ఇప్పుడు భారతదేశానికి భావోద్వేగ నాయకుడు కాదు, కేవలం వ్యాపారపరమైన దృక్పథంతో వ్యవహరిస్తున్నవాడు. అతని వైఖరి ఎంతగా మారిందంటే ఇప్పుడు అతను సిరియా మరియు టర్కీ వంటి ఉగ్రవాద ప్రభావిత దేశాలకు, భారతదేశానికి వ్యతిరేకంగా ఉన్న దేశాలకు ఆయుధాలు సరఫరా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అంతేకాదు, ఐసిస్తో సంబంధాలు ఉన్నటువంటి ఉగ్రవాద నాయకుడిని కలిసి కరచాలనం కూడా చేశాడు. ట్రంప్ యొక్క యూటర్న్ విధానం ఎక్కడితో ఆగలేదు. అతను పాకిస్తాన్కు మళ్లీ సహాయం ప్రకటించాడు. ప్రపంచ బ్యాంకు నుండి పాకిస్తాన్కు భారీ రుణాలు ఇప్పించాడు. అంతేకాకుండా చైనాపై విధించినటువంటి నూట నలభై ఐదు పర్సెంటేజ్ సుంకాన్ని ఇరవై శాతాన్ని తగ్గించాడు. అంటే గతంలో ట్రంప్ ప్రపంచానికి ప్రమాదం అని పిలిచిన దేశాలతోనే ఇప్పుడు వ్యాపారం చేస్తున్నాడు. అమెరికా యొక్క ఈ కొత్త వైఖరి భారతదేశానికి శుభసూచకం కాదు. భారతదేశం ఇప్పుడు ఉగ్రవాదం మరియు విస్తరణవాదానికి వ్యతిరేకంగా ఒంటరిగా పోరాడవలసి ఉంటుంది. ఎందుకంటే ఎవరిని నమ్మామో వారు ఇప్పుడు వ్యాపారం కోసం, వ్యాపార లాభాల కోసం వెనక్కి తగ్గారు. ఇలాంటి సమయంలోనే భారతదేశంలో పాకిస్తాన్ మరియు చైనాని పొగడ్డానికి అలసిపోని వ్యక్తులు కూడా ఉన్నారు. మరోవైపు పాకిస్తాన్లో గజ్వా ఏ హింద్ కలలతో ఇస్లామిక్ తీవ్రవాదం పెరుగుతోంది. ఒక టీవీ ఛానల్ నివేదికలో పాకిస్తాన్ శాస్త్రవేత్త అబ్దుల్ ఖదీర్ ఖాన్ హాలండ్ నుండి అణు సాంకేతికతను ఎలా దొంగలించి బాంబులు తయారు చేశాడో, ఇస్లామిక్ జిహాద్ పేరుతో భారతదేశాన్ని నాశనం చేయాలని ఎలా కలలు కన్నాడో చూపించారు. గజ్వా ఏ హింద్ ఇస్లాం పుట్టినప్పటి నుంచి నిర్ణయించబడిందని పాకిస్తాన్ అధికారులు స్వయంగా అంగీకరిస్తున్నారు.
ఇప్పుడు టర్కీ, పాకిస్తాన్ ఈ రెండూ కలిసి ఈ కలలను సాకారం చేసుకోవాలని కోరుకుంటున్నారు. ఈ కారణంగానే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల న్యూక్లియర్ బ్లాక్మెయిల్ వంటి పదాలపై దృష్టి పెట్టారు. ఇది ఉగ్రవాద చేతుల్లోకి వెళ్లేటటువంటి అవకాశం ఉన్న పాకిస్తాన్ అణ్వాయుధాలపై సూచన. పాకిస్తాన్ అణు నిల్వల భద్రతను యుఎన్ పర్యవేక్షణలో ఉంచాలని ఇప్పుడు డిమాండ్లు వినిపిస్తున్నాయి. పాకిస్తాన్ స్వయంగా ఒక ఉగ్రవాద దేశంగా మారింది. అక్కడ సైన్యం ఉగ్రవాదాన్ని పోషిస్తోంది. ఐఎస్ఐ పాకిస్తాన్ మొత్తాన్ని ఉగ్రవాద వ్యవసాయ క్షేత్రంగా మార్చేసింది. చైనా మరియు పాకిస్తాన్ వంటి శత్రువులు ఒకేసారి ఉన్నప్పుడు, పాత మిత్రుడు అమెరికా వంటి నాయకులు తడబడుతున్నప్పుడు భారతదేశం ఈ విషయాన్ని గుర్తించాలి. ఈ పోరాటంలో నమ్మదగిన వారు మరెవ్వరూ లేరు. మనమే, మనకు మనమే. జై హింద్, జై భారత్.